అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రంగారెడ్డి జిల్లాలో భూదాన్ భూముల అక్రమ బదలాయింపు వ్యవహారం కీలక మలుపు తిరిగింది. మాజీ కలెక్టర్ అమోయ్ కుమార్పై కేసు నమోదు చేయాలని ఈడీ అధికారులు డీజీపీకి సిఫార్సు చేశారు. మహేశ్వరం మండలం నాగారం గ్రామంలో 42 ఎకరాల భూములను ప్రైవేట్ వ్యక్తులకు అక్రమంగా కట్టబెట్టడంలో మనీ లాండరింగ్ జరిగిందని కోణంలో ఈడీ అధికారులు దర్యాప్తు చేశారు. భూ వ్యవహారంలో అనేక అక్రమాలు జరిగినట్లు ఈడీ అధికారులు గుర్తించారు. తహసీల్దార్ జ్యోతి, ఆర్డీఓ వెంకటాచారిపై కూడా కేసులు నమోదు చేయాలని ఈడీ సిఫారసు చేసింది. మా కరెస్పాండెంట్ ఉషా పూర్తి సమాచారం అందిస్తారు. ఉషా, అసలు రంగారెడ్డి జిల్లాలో భూదాన్ భూముల వ్యవహారంలో ఏం జరిగింది? ఈడీ అసలు ఎటువంటి అక్రమాలు గుర్తించింది ఇందులో?
శ్రీదేవి, రంగారెడ్డి జిల్లా మాజీ కలెక్టర్ అమోయ్ కుమార్ మీద ఈడీ రంగం సిద్ధం చేసుకునింది. ఈడీ ఇప్పటికే 3 రోజుల పాటు సుదీర్ఘంగా అమోయ్ కుమార్ ని విచారించిన అనంతరం ఏదైతే రంగారెడ్డి జిల్లా సరిహద్దుల్లో ఉన్నటువంటి ఏదైతే గ్రామాలు ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి సర్వే నంబర్ లో ఉన్నటువంటి 81, 82 సర్వే నంబర్ లో ఉన్నటువంటి భూములు రెండు కూడా అన్యక్రాంతం చేశారు. బడాబాబులకు లబ్ధి చేకూర్చేలాగా అమోయ్ కుమార్ అప్పుడున్నటువంటి ప్రైవేట్ సంస్థలకు ఈ భూములు మొత్తాన్ని కూడా దారాదత్తం చేశారు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు 3 రోజుల పాటు సుదీర్ఘంగా విచారించిన అనంతరం అమోయ్ కుమార్ మీద కేసు నమోదు చేయడానికైతే ఈ రోజు డీజీపీ కార్యాలయానికి అయితే వెళ్లారు. ఈ ఈడీలో సుదీర్ఘంగా విచారించిన అనంతరం ఏదైతే ఫార్మాలిటీస్ ప్రకారం ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా ఉన్నటువంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలంటే కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. అందులో భాగంగా డీజీపీ పర్మిషన్ తీసుకొని అతని మీద కేసు నమోదు చేసి అనంతరం అతన్ని కస్టడీకి తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే అమోయ్ కుమార్ తో పాటు అలాగే అప్పట్లో సహకరించినటువంటి తహసీల్దార్ తో పాటు ఎవరైతే జ్యోతి, వెంకటాచారి ఈ ముగ్గురి మీద కూడా కేసు నమోదు చేసినట్టుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. ప్రస్తుతం అమోయ్ కుమార్ ని ఏదైతే అమోయ్ కుమార్ ఒక్కరే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారా అన్నది మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి దీని చుట్టూ కూడా అప్పటి గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ అధిష్టానం ఏ మేరకు ఇతన్ని ప్రలోభ పెట్టింది, అమోయ్ కుమార్ కి సంబంధించినటువంటి ఆస్తులు ఏదైతే అతని ఆదాయానికి మించిన ఆస్తులకి సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్క దాని మీద కూలంకషంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అయితే డీజీపీ కార్యాలయానికి వెళ్లి లేఖ అయితే సమర్పించారు. ప్రస్తుతం అయితే అనేక అక్రమాలు జరిగినట్లు గతంలో పోలీసులు కూడా ఈ కేసు ఏదైతే ఉందో రంగారెడ్డి జిల్లా సరిహద్దులో జరిగినటువంటి భూదాన్ భూముల వ్యవహారం ఏదైతే ఉందో ఇందులో ఏమాత్రం కూడా పోలీసులు అప్పట్లో కేసు కూడా నమోదు చేయలేదు. కొత్తగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అమోయ్ కుమార్ తో పాటు మిగతా అధికారుల మీద కూడా కేసు పెట్టాలని అయితే ఈడీ సిఫార్సు చేస్తుంది. ప్రస్తుతం డీజీపీ ఎలా స్పందించారు, అమోయ్ కుమార్ మీద జరగబోయే చర్యలు ఏంటి, అలాగే సుదీర్ఘంగా ఎన్ని రోజుల పాటు విచారించినటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులకు కూడా అమోయ్ కుమార్ ఎక్కడా కూడా పొంతనలేని సమాధానాలు అయితే ఇచ్చారు. కాబట్టి దీని ప్రకారం చూసుకున్నట్టయితే అమోయ్ కుమార్ తో పాటు ఎంఆర్ఓ అలాగే ఆర్డీఓ వెంకటాచారి ఈ ముగ్గురిని కూడా కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. భూ బదలాయింపులు చోటు చేసుకున్న లావాదేవీలు ఏదైతే ఈ మొత్తం పరిణామంలో చూసుకున్నట్టయితే prevention of money laundering act ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా వీళ్ళు ఉల్లంఘించారన్న కోణంలోనే అమోయ్ కుమార్ మీద ఈడీ అయితే ఈ ఈసీఐఆర్ నమోదు చేసింది. ప్రస్తుతం డీజీపీ కార్యాలయంలో ఏదైతే అరెస్టుకి సంబంధించి ఏదైతే డీజీపీకి నివేదిక సమర్పించినటువంటి ఈడీ అధికారులు అమోయ్ కుమార్ మీద కేసు నమోదు చేసేందుకైతే సిఫార్సు అయితే ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. Sridevi.
Right Usha, thank you.